జై శ్రీమన్నారాయణ.
ఆ జనులందరి కళ్ళలో నీళ్లు తొణికిసలాడుతూ ఉన్నాయి. కళ్ళన్నీ కన్నీళ్లతో నిండి కప్పబడిపోయి ఉన్నాయి. కళ్ళు కనిపించటం లేదు. అయినా ఆ రథము వెంట పరిగెడుతున్నారు. ఎట్లా పరిగెడుతున్నారు అనంటే రాముడిలో ఉండేటటువంటి గుణములు అనేటటువంటి త్రాటితో కట్టబడి లాక్కొని పోతున్నారా వారంతా అన్నట్టుగా ఉంది అక్కడ సన్నివేశమంతా. అలా రథాన్ని అనుసరిస్తూ ఉండేటటువంటి ప్రజలలో కొద్దిమంది జ్ఞాన వయోవృద్ధులు కూడా ఉన్నారు. జ్ఞానములో చాలా గొప్పవారు, వయస్సులో చాలా వృద్ధులైనటువంటి వారంతా కూడా రథము వెంట పరిగెడుతూ పరిగెడుతూ ఇంకా రథాన్ని అనుసరించలేక తల భారముగా తల నొప్పిగా ఉంటే వారంతా ఇక ఆగిపోతూ రామచంద్రుడు వెళ్ళేటటువంటి రథాన్ని వేగంగా తీసుకొని వెడుతూ ఉండేటటువంటి గుర్రాలను ఉద్దేశించి ఈ రకంగా అంటూ ఉన్నారు. హో గుర్రములారా, రాముడిని వెనక్కి తీసుకొని రండి. మాకు తెలుసు సకల ప్రాణులకు శ్రవణ శక్తి, వినికిడి శక్తి ఉంటుంది. కానీ ఆ శ్రవణ శక్తి మీలో చాలా ఎక్కువగా ఉంది. మా మాటలు మీరు వింటున్నారని మాకు తెలుసు. కనుక శ్రీరామచంద్రుడిని వెనక్కి తీసుకొని రండి అంటూ జ్ఞానవయోవృద్ధులైనటువంటి బ్రాహ్మణోత్తములంతా దుఃఖిస్తూ గుర్రములతో మాట్లాడుతూ ఉండే మాటలు విన్నాడు శ్రీరామచంద్రుడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి అంతటి గొప్పవారంతా ఇంతగా దుఃఖిస్తున్నారే అంటూ శ్రీరామచంద్రుడు అమాంతము ఒక్కసారి రథము దిగాడు. రామో రథాత్ అవతతారహ. అందరూ చూస్తూ ఉంటే పరిగెడుతూ ఉండేటటువంటి రథాన్ని ఆపించి మరీ శ్రీరామచంద్రుడు రథములో నుంచి క్రిందకు దిగాడు. అందరూ చూస్తూ ఉంటే రాముడు రథము దిగగానే సీతాలక్ష్మణులు కూడా ఆ రథాన్ని దిగి ముగ్గురు కలిసి మెల్లిగా అడవి వైపే నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకు దిగారు రథము అనంటే అంత గొప్పవారు పెద్దవారైనటువంటి అందరూ ప్రార్థన చేస్తూ ఉంటే రథములో ప్రయాణము చేయటము దోషము కనుక రథాన్ని దిగారు.
మరి వెనక్కి ఎందుకు రాలేదు అనంటే వెనక్కి వస్తే వ్రత భంగమవుతుంది కనుక వెనక్కి రావటము లేదు. ఇక కాలినడకన సీతారామ లక్ష్మణులు అడవి వైపు వెడుతూ ఉన్నారు. బ్రాహ్మణోత్తములంతా రామచంద్రుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎన్నో రకమైనటువంటి విషయాలన్నీ కూడా రాముడికి విన్నవిస్తూ ఉన్నారు. రాముడిని వెనక్కి తీసుకొని రావటము కోసము ప్రయత్నము జరుగుతూనే ఉంది. అయినా రాముడు వెనక్కి రావటము లేదు. ఆ మహానుభావులంతా ఆశ్చర్యపడుతూ ఉన్నారు రాముడిలో ఉండేటటువంటి ధర్మ నిష్ఠను చూసి. అయినా ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చెబుతూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.